ఒకసారి కనుక కిడ్నీ డ్యామేజ్ అయిపోతే మళ్ళీ అంత త్వరగా అది రికవరీ ఉండదు. రేర్గా కొద్ది విషయాల్లో మాత్రం మందుల వల్ల వచ్చే డ్యామేజ్ ఉంటుంది. అవి మందులు ఆపేసిన తర్వాత రికవర్ అవుతారు. ఇవన్నీ కూడా రకరకాలైనటువంటి రాళ్ళు. ఇది కాల్షియం రాయి, ఇది స్ట్రూవైట్ రాయి, ఇది యూరిక్ యాసిడ్ రాయి, ఇది సిస్టీన్ రాయి. ఈ యూరిక్ యాసిడ్, సిస్టీన్ రాయిలు ఎక్స్రే తీసినా కనబడవు. ఈ కాల్షియం రాళ్ళన్నీ కూడా మనకి ఇలా కనబడుతూ ఉంటాయి. ఈ రాళ్ళు కిడ్నీలో ఇక్కడో ఇక్కడో రెండు మిల్లీమీటర్లు, మూడు మిల్లీమీటర్లు ఉంటే మనకి ఏమీ నష్టం లేదు. కానీ ఈ వచ్చే తోవ, దీన్ని పెల్విస్ ఆఫ్ the ureter అంటాం. ఇందులో ఉంటే మాత్రం యూరిన్ ఫామ్ అయింది బయటికి రాలేక రివర్స్లో వెళ్ళి కిడ్నీలో ఉన్నటువంటి టిష్యూను డ్యామేజ్ చేసి దీన్ని ఒక పేపర్ లాగా తయారు చేస్తుంది. ఇంత లావుగా ఉన్నటువంటి టిష్యూ ఉన్న కిడ్నీ ఒక పేపర్ లాగా అయిపోతుంది, పల్చబడిపోతుంది. సో అప్పుడు దాన్ని సిస్టిక్ డీజనరేషన్ అంటారు. దాన్ని తీసి బయటపడేయాల్సి వస్తుంది. ఒకసారి రాయి వచ్చిన వాళ్ళకు మళ్ళీ మళ్ళీ రాయి వచ్చే అవకాశం ఉంటుంది. కనుక మీరు ఏం చేయాలంటే రాయి రాగానే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ శివరాత్రి రాగానే ఒక ఎక్స్రే తీసుకోవాలి.